రుచికరమైన ఆహారం కదా! క- ఇష్టపడి తెచ్చుకున్నాం కదా! రెండు రోజులు ఒకటే.
గోదావరి వాళ్ళు అందరికీ పెట్టేవాళ్ళు, మీరు ఎందుకు మాకు పెట్టలేదు చెప్పండి?
పెట్టాను. అంటే పెట్టాను, అప్పుడు దగ్గర వాళ్ళకి పెట్టాను. ఆహ్, అంతకన్నా ముందు నేనే తినేసాననమాట.
ఓకే. <chuckles>
మళ్ళీ దొరకదని చెప్పి.
హ్మ్.
అట్లా ఉంటది. అక్కడ ఫుడ్ కూడా చాలా ఎక్సలెంట్‌గా ఉంటది.
అవును.
నేచురల్‌గా చేస్తారు వాళ్ళంతా.
అవును.
ఇంకా అక్కడ చ- ఇంకా ధవళేశ్వరం అక్కడ ఆ ఏరియాలో చేపలైతే చెప్పనవసరం లేదు. పులస మా దగ్గరే పుట్టింది.
అవును.
ఆ! ఇంకా రొయ్యల చెరువులంటే మాయే పక్కనే.
బ్రాండ్.
బ్రాండ్. ఇంకా అన్నీ ఇంకా అదో విజన్ అనమాట. గోదావరి అంటే దాన్ని ఒక కవి అంటాడు. అదే ఆయన పేరు మర్చిపోయాను గానీ ఆహ్, దాన్ని ఒక మంచి నేమ్‌తో అంటే కేరళ తర్వాత ఉత్తర ఉత్తర దానికి అంటే సౌత్ ఇండియాకి కేరళ, అదే అక్కడ ఎలాగో నార్త్ ఇండియా కేరళ ఎలాగో ఇక్కడ అలాగా గోదావరి అని చెప్పి ఆయన వర్ణిస్తాడు కోనసీమ జిల్లాలో.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అట్లా.
ఫుడ్ గురించి మాట్లాడారు కాబట్టి హైదరాబాద్ బిర్యానీ మీద మీ రివ్యూ ఇవ్వండి ఇప్పుడు.
హ్మ్. అంటే హైదరాబాద్ బిర్యానీ నిజంగా సీరియస్‌గా హైదరాబాద్ బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ అంటారు గానీ ఆహ్, తిన్నాను చాలా మంచి మంచి రెస్టారెంట్‌లో తిన్నాను గానీ సేమ్ రొటీన్ అయిపోయింది.
ఓకే.
ఆహ్, కొన్ని కొన్ని అంటే ఎవరు తీసుకెళ్ళలేదు ఇక్కడ ఫ్రెండ్స్ నన్ను.
<chuckles>
కానీ మంచి మంచి పెద్ద హోటల్స్‌లోనే గట్టిగా బిల్ అయింది మాకెళ్ళినప్పుడు.
ఓకే.
హ్మ్. కానీ అంత టేస్టీగా ఏం లేదబ్బా!
ఫుడ్ సాటిస్ఫై లేదు.
ఆ! ఫుడ్ సాటిస్ఫాక్షన్ అయితే ఏం లేదు.
మరి వాళ్ళకి మీ గోదావరి స్లాంగ్‌లో ఏం చెప్పాలో చెప్పండి.
ఏం చెప్పాలంటే అంటే చాలా టేస్ట్‌లుంటాయి.
<chuckles> హ్మ్.
ఇక్కడ అలవాట్లు ఈళ్ళవి. అక్కడ అలవాట్లు ఆళ్ళవి. అన్- అంటే మనం ఇక్కడికి దాన్నేమంటారు అలవాటు అవ్వలేకపోయాం.
అవును.
హ్మ్. అట్లా. ఇంకా అంతకు మించి ఏమనకూడదు.
రివ్యూ చెప్పమంటే ఏదేదో చెప్పి తిప్పి తిప్పి వదిలేసారు. నాకు మళ్ళీ అదే పాయింట్ కావాలి.
అంటే స-
మీ గోదావరి స్లాంగ్‌లోనే కావాలి.
అంటే డై- గోదావరి స్లాంగ్‌లోనే కావాలంటారా?
హ్మ్.
ఆ! నిజంగా చెప్పాలంటే హైదరాబాద్ బిర్యానీ మాత్రం ఒకసారి తిన్నారంటే మనసుకు ఉల్లాసం, ఒంట్లో ఉత్సాహం ఇట్టే వచ్చేద్దండి. హాయ్. అట్లా.
ఇంకేమేమి వస్తాయండి?
అంటే ఒంట్లో ఉత్సాహం తిన్నప్పుడు, మనసుకు ఉల్లాసం.
ఇంకా? బిల్ కట్టేటప్పుడు?
ఆహ్, అదే అదే సాడ్ మూమెంట్ కానీ అట్లా. గుండె జారిపోయినట్టు ఉంటదండి మరి.
ఓకే. <chuckles> అదే మన గోదావరి సున్నుండ ఒకటి తినగానే
అట్లా. ఇంకా అది స్వర్గంలో స్విమ్మింగ్ చేస్తున్నట్టు ఉంటదండి. ఓ మాట.
స్వర్గంలో స్విమ్ మీ దగ్గరే విన్నాం అసలు.
అలా నవ్వులుతూ <chuckles>
స్వర్గంలో స్విమ్మింగ్ పూల్ ఎక్కడి నుంచండి?
అలా చేస్తున్నట్టు ఉంటది. జన్ జెన్యూన్ చేయరు కదా ఎవరు జనరల్‌గా. కానీ చేస్తున్నట్టు ఉంటది.
హ్మ్.
అంటే అంత గొప్పదని.
<chuckles> మొత్తానికి గోదావరి గ్రేట్ అంటారు.
<chuckles> అట్లా. అంతే.
<chuckles> మనం మనం గోదావరోళ్ళం.
గోదావరోళ్ళు. <chuckles>
పొగుడుకుందాం కాసేపు.
అట్లా. అంటే ఎవరి ఆహ్, యాస భాషలు వాళ్ళకుంటాయి.
అవును.
అందులో ఎప్పుడు కూడా మనం మనం మన దాన్ని మనం వర్ణించుకోవడం మన మన లక్ష్యం.
అవును.
మనకది అమ్మతో సమానం కదా! మన అమ్మని మనమే కదా చూసుకోవాలి.
అవును.
ఆ టైపు మనం పుట్టిన ఆహ్, స్టేట్‌ని గాని, మనం పుట్టిన ఊరిని గాని మనమే వర్ణించుకోవాలి.
అవును.
అట్లా.
ఇప్పుడు మీరు ఇంత వైరల్ అయ్యి మీకు ఇలా ఆఫర్స్ వస్తున్నాయి మూవీస్‌వి.
హ్మ్. హ్మ్.
అలా బెట్టింగ్ ప్రమోషన్స్ ఏమైనా రావడం జరిగిందా?
బెట్టింగ్ ప్రమోషన్స్ అంటే మెసేజ్ పెట్టారు.
ఓకే.
అయి అసలు మనకి చిరాకనమాట. ఎక్కదు కూడా.
ఓకే.
ఆహ్, చిరాకొచ్చి మానేసాను. అంటే మానేయడం అంటే స్టార్ట్ చేయలేదు కూడా.
మానేరంటే చేసారా?
తిట్టేసాను, ఆడికి రాడ్డేసేసాను.
ఓకే.
అండ్ నేను కొంచెం అంటే కామెంట్లు గాని, మెసేజ్‌లు గాని గట్టిగా ఎట్టేత్తాను మా స్లాంగ్‌లో.
ఓకే.
సో, అట్లా పెట్టేసాననమాట.
అసలు మీరు లైఫ్‌లో ఇలా వీడియోస్ చేసుకుంటూనే నేను ఎదగాలి అని ఎందుకు అనుకున్నారు?
అంటే ఎప్పుడు నేను వీడియోస్ చేసుకొని ఎదగాలని ఎప్పుడు అనుకోలే.
ఓకే.
కానీ నాకు చిన్నప్పటి నుంచి ఒక గోల్ ఉండేది. మా నాన్నగారు అంటే ఉన్న దూరంగా ఉన్నప్పుడు, మా నాన్నగారు కలిసున్నప్పుడు ఆయన చిన్నప్పుడు ఒక కళాకారుడు. స్టేజ్ ఆర్టిస్ట్ అనమాట.
ఓకే.
ఆయన చింతామణి ఆంధ్ర అదే చింతామణి మహాభారతం ఈ నాటకాల్లో మంచి రోల్ ప్లే చేసేవాడు.
ఓకే.
రామాయణం ఈ పాత ఇయి ఉంటాయి కదా! నాటకాలు.
అవును.
అందులో జాంబవంతుడి క్యారెక్టర్ అని, చ సత్య హరిశ్చంద్రుడి నాటకంలో ఒక క్యారెక్టర్ అని, ఇలా కొన్ని కొన్ని రోల్స్ ప్లే చేస్తూ ఫుల్‌గా డ్రింక్ చేసొచ్చి ఆహ్, సా సావదొబ్బేవాడనమాట నైట్ అంతాను మమ్మల్ని.
హ్మ్.
ఆహ్, మొత్తం ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరిని.
ఓకే.
ఆ పద్యాలతో తాగేసి ఆ పద్యాలు పాడేవాడనమాట.
ఓకే. ఓకే.
ఆహ్, బత్తయో ఒక పదన్యాసి అని సావగొట్టేవాడు ఓ పద్యం అస్తమానం పాడేసి.
ఓకే.
ఇంకా ఒక కొన్ని కొన్ని స్కిల్స్ నేర్చుకున్నాను మా నాన్నగారి నుంచి. ఆ యాక్టింగ్ స్కిల్స్, తర్వాత ఆ ఫోటోస్ ఉండేవి ఓల్డ్ ఫోటోస్.
ఓకే.
అవన్నీ చూసుకుంటూ భలే ఉందిరా, భలే ఉందిరా అని చెప్పి. అంటే కొ కొ చప్పట్లు కొట్టడం, ఆ ఫోటోలు తీయడం ఇవన్నీ అప్పుడే కదా!
అవును.
అప్పుడు వీడియోలు ఏం లేవు కదా!
అవును.
ఆ టైంలో ఉన్నాయి గానీ మా నాన్నగారిని తీయలేదు. చిన్న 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 ఆర్టిస్టులు కాబట్టి.
ఓకే.
సో, అలా నాకు ఒక ఇదయిపోయింది. అరే! యాక్టింగ్ చేయాలి, చేయాలి అన్నట్టు.
హ్మ్.
ఆహ్, నేను తర్వాత గమనించాను. నేర్చుకోవాలి యాక్టింగ్ నేర్చుకోలేమో, ఏమైనా ఇన్‌స్టిట్యూట్‌లకెళ్ళాలేమో అని చిన్నప్పటి నుంచి నేను కొన్ని కొన్ని అంటే క్రిస్టియన్స్ దాంట్లో క్రిస్టియన్స్ ఆర్ఫనేజ్ దాంట్లో క్రిస్మస్ జరుగుతా ఉంటది కదా!
ఓకే. అవును.
అప్పుడు ఈ స్కిట్స్ ప్లే చేస్తా ఉంటారు. <smacks lips> ఆహ్, ఒక గెటప్స్ గాని అట్లా.
అవును.
అందులో నేను కామెడీ రోల్ ఎక్కువ ఎంచుకొని చేసేవాడిని.
ఓకే.
కామెడీ రోల్‌లో ఇంకా బీభత్సంగా పండించేవాడిని.
ఓకే.
ఆళ్ళు తెగ నవ్వేసుకునేవారు. అ అక్కడ స్టార్ట్ అయిందనమాట. ఆహ్, "అరే!
ఓకే.
బా చేస్తున్నావురా ఇక్కడ బా చేయగలుగుతున్నావు." అంటే క్రియేటివిటీగా ఆలోచించేవాడిని ఎప్పుడు.
ఓకే.
కొత్తగా చేసేవాడిని. అప్పుడు బావుందిరా, బా ఆలోచిస్తున్నావు అని చెప్పి అలా అలాగా నాకు ఇంప్రూవైజేషన్ అందరూ సపోర్టే కదా! మన మనకు మెయిన్ టీచర్స్.
అవును.
అటు ఎడ్యుకేషన్‌లో ఇటు టాలెంట్ పరంగా ఆహ్, స్టేటు ఆహ్, తర్వాత డిస్ట్రిక్ట్ అవార్డులు కొట్టేసేవాడిని ఎక్కడికెళ్ళినా.
అవును. ఓకే.
అలా అలా మోటివేషన్ చేస్తూ ఈ అది అలవాటయిపోయిందనమాట నాకు. అరే! చెయ్యాలిరా మనం కూడా అని చెప్పి మనం లైవ్‌లో చేసేయగలం. అట్లా.
ఓకే. ఇందాక టాప్ ఫైవ్‌లో రాకేష్ గారు అన్నారు.
హ్మ్.
ఇంకా మిగతా వాళ్ళు ఎవరెవరు?
అంటే కొ- కొంతమంది పేర్లు చెప్పకూడదు నార్మల్‌గా.
హ్మ్.
చెప్- చెప్పదలుచుకోలేదు.
అంటే ఏ విధంగా హెల్ప్ చేసారు?
అంటే లైఫ్‌లో నిజంగా అంటే నేనిప్పుడు ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో ఎలా ఉన్నానంటే, నేను బాగా నన్ను బాగా ఇష్టపడేవాళ్ళు గాని, ఆహ్, అంటే ఇష్టపడేవాళ్ళంటే వేరే విధంగా కాదు.
ఓకే.
నన్ను బాగా ఎదగలరా నువ్వు, చెయ్యాలిరా అనేవాళ్ళు గాని, తర్వాత నేను బా- బాగా వాళ్ళని ఇష్టపడి ఆళ్ళే ఆళ్ళు మనకిలా ఉండాలి వాళ్ళు, మనకు సపోర్టివ్‌గా అని అనుకున్న వాళ్ళని ఎప్పుడు నేను కోల్పోతానే వచ్చాను ఇప్పటిదాకా.
ఓకే.
ఆ! అది నాకు లైఫ్‌లో ఒక డిఫాల్ట్ అయిపోయింది.
ఓకే.
నేనెక్కువ ఎవరినైనా ఇష్టపడినా వాళ్ళు నన్ను ఎక్కువ ఇష్టపడినా నేనది కోల్పోతున్నా.
ఓకే.
ఓకే.
ఆహ్, కానీ వాళ్ళే నాకు చాలా పాఠాలు నేర్పించారు. లైఫ్‌లో ఎలా బ్రతకాలి, ఎలా ఏం చేయాలి, ఆ వాళ్ళ నుంచి నేను చాలా నేర్చుకున్నాను.
ఓకే.
బాధ ఉంటది ఎప్పుడు. ఆహ్, వాళ్ళని ఎందుకు కోల్పోయాను అని చెప్పి. కానీ మళ్ళీ వెళ్ళను నేను.
ఓకే.
ఇంకా అలా అయిపోయింది లైఫ్.
మళ్ళీ మొత్తం ఎమోషన్‌లోకెళ్ళిపోతున్నారు, వద్దు.
ఆ! అట్లా.
సాంగ్స్ కూడా పాడతారు కదా మీరు?
పాడతాను గానీ ఇప్పుడు పాడలేనండి. గొంతు బాలేదు.
ఒక్క కొంచెం పాడండి.
అంటే, అంటే పొద్దున్నుంచి డబ్బింగ్‌లు చేసి చేసి ఇలా అయిపోయింది వాయిస్.
ఈ ఒక్క రోజుకి ఇంతటితో సమాప్తం నా వాయిస్ అనుకోని ఒక పాట పాడండి.
అయ్యో! కాదు. అంటే కంటిన్యూ‌గా ఉంటది కదా! ఎఫర్ట్ పెడతాం వాయిస్ మీద.
అవును.
ఇంకా అయిపోయిందనమాట అది.
ఎలాంటి గొంతొస్తే అలాంటి గొంతుతో పాడండి.
అయ్యో! చ మళ్ళీ చిరాకుగా ఉంటది. వ్యూవర్స్ మీ హిట్ టీవీ వాళ్ళు చూడాలి కదండీ.
వైరల్ అయిపోతారు.
<chuckles>
మళ్ళీ ఇంకొకసారి. ఇంకా 'పుష్ప త్రీ' లాంటి ఆఫర్స్ వస్తాయి.
అంటే సాంగ్స్ అంటే నేను రాసినయి కొన్ని కొన్ని పాడేవాడిని.
హ్మ్.
మన గోదావరి అంటే నాకెప్పుడు ఎప్పుడు కూడా మన గోదావరి సైడ్ చేయాలి అన్నట్టు ఉండేది లొకేషన్స్ బట్టి.
అవును.
అక్కడ ఒక అప్పట్లో ఒక సాంగ్ చేశాను నేను.
హ్మ్.
అంటే ఆహ్, ఒక గోదావరోడి లైఫ్ స్టైల్ ఎలా ఉంటది అన్నట్టు.
హ్మ్.
ఆహ్, మేము ముందే ప్రిపేర్ అయ్యి వచ్చామండి.
<chuckles> స్పాంటేనియస్.
లైవ్‌లో ఏమంటున్నారు? హ్మ్. స్పాంటేనియస్ గాని లిరిక్స్ కదా!
పాడండి. హ్మ్.
మర్చిపోయాననుకో ఇంక అయిపోద్ది మొత్తం.
<chuckles>
ఆహ్, అంటే అక్కడ <clears throat> voice నిజంగా బాలేదండి. మీరు ఇబ్బంది పెట్టేస్తున్నారు.
మరి ఇంత మాట్లాడారు. పాట పాడడానికి ఏమైతదండి?
పాట పాడడానికి ఒక మెలోడీ ఉండాలి వాయిస్‌లో.
సర్లేండి. గోదావరి భాషలో అడుగుతాను. ఒక పాట పాడండి.
<chuckles> పాడేయమంటారా? ఏ తప్పదా?
పాడేయండి మరి. తప్పదండి.
అదే. హ్మ్. కోనసీమ అందాలు. హ్మ్. బీజీఎం ఇవ్వాలి మీరు.
నేనివ్వాలా? నాకు రాదు.
<chuckles> అనురాగ బంధాలు, కనుమ కోడి పందాలు, సంక్రాంతి సందళ్ళు.
<chuckles>
ఈ లి ఈ లిరిక్ రాశాను.
ఓకే.
ఇక్కడ ఇక్కడ చేళ్ళన్నీ పచ్చనైనవి అని చెప్పి ఇక మధ్యలో ఆగుతది మ్యూజిక్‌లో. ఏంటండి విచిత్రంగా చూస్తున్నారు?
<chuckles>
ఇక్కడ అన్ని చేళ్ళన్నాక పచ్చగానే ఉంటాయి కదా! మళ్ళీ మాకు కొత్తగా చెప్తున్నాడు అనుకున్నారా ఏంటి? ఇక్కడ పచ్చదనం ఒకటే కాదండి. అంటే మా గోదావరి సైడు. ఇక్కడ చేళ్ళన్నీ పచ్చ గొంతు బాలేదు ఏమనుకోకండి వ్యూవర్స్. ఇక్కడ చేళ్ళన్నీ పచ్చనైనవి, మనుషుల మనసులు స్వచ్ఛమైనవి. నా తల్లండి గోదారండి, నేను గోదారోడనండి. గోదారి ఒడ్డున పచ్చ పైరులో పుట్టిన బిడ్డను నేనండి. అట్లా.
వాయిస్ బాలేదన్నారు. ఇంత బాగా పాడారు కదండీ!
<chuckles> ఇప్పుడు నిజం చెప్పండి.
నిజంగానే బా పాడారండి మీరు.
సరే సరే. ఇంటికెళ్ళాక నవ్వుకుంటున్నా.
ఎందుకు ఎక్కడైనా అవ్వండి. పర్లేదు.
హ్మ్.
కొంచెం గ్యాప్ ఇస్తాను కావాలంటే మీకు.
అట్లా అన్నమాట. అంటే గోదావరి సైడ్ ఆ విధా విధి విధానాలు వేరు. ఆహ్, అంటే ఎలా చెప్పాలి? ఏటిగట్టు ఏట్లో పడవలు, లంకలో లంకలో తోటలు.
హ్మ్. <chuckles>
<chuckles> వేరే వేరే విధానం అన్నమాట.
అవును. ఎప్పుడైనా మీకు హైదరాబాద్‌లో అనిపించిందా? పలానా వోళ్ళు ఈ భాషలో మాట్లాడితే మనకి ఏమైనా షాప్‌కి వెళ్ళినప్పుడు అమ్మో! మన గోదావరోళ్ళు కనిపించారురా అన్న ఆనందం వస్తది.
<chuckles> నిజమే.
అలా ఎప్పుడైనా మీకొచ్చిందా?
అంటే నిన్నే పెట్రోల్ కొట్టించుకున్నప్పుడు ఆహ్, అంటే పెట్రోల్ కొడుతున్నాడు. నువ్వు ఇంకా రావేట్రా అన్నాడు అనమాట.
ఓకే.
అన్న మీది ఏ ఊరు అన్నాను.
హ్మ్.
మీది ఏ ఊరు అంటే ఇక్కడే అన్న భీమవరం అన్నాడు.
ఓకే.
భీమవరం ఏంటి తణుకన్నా గోదావరిలోనే. ఇంకా అలా అని చెప్పి అక్కడ ఆపేసి ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకున్నాం అనమాట.
ఓకే.
అంటే ఇంక మన వాళ్ళు దొరకరు కదా అట్లా.
హ్మ్. హైదరాబాద్ వచ్చిన స్టార్టింగ్ లో కానీ తర్వాత కానీ ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ మీరు ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్స్ లో ఎప్పుడైనా వెనక్కి వెళ్ళిపోదాం, ఇంకా నా వల్ల కాదు అనిపించిందా?
అనిపించింది.
ఎలాంటి సిచ్యువేషన్?
ఎలాంటి సిచ్యువేషన్ అంటే నేను ఒక మంచి పర్సన్ ఇక్కడ కోల్పోయాను.
ఓకే.
ఆ, ఒక చిన్న ఇష్యూ వల్ల, గొడవ వల్ల. మనకు బాగా సపోర్ట్ చేసిన ఒక వ్యక్తి లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేను.
హ్మ్.
ఆ ఆవిడ్ని నేను కోల్పోయాను అనమాట, ఆ వ్యక్తిని.
ఓకే. ఓకే.
సో నేను అప్పుడు అనుకున్నాను ఇంకేం చేయలేము, ఇంకా అయిపోయింది, నన్ను నేనే ఆ, తగ్గించుకున్నాను.
ఓకే.
సో అయిపోయింది, ఇంక నాదే తప్పు అని చెప్పి వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నా.
ఓకే.
ఇంక ఇది ఇంకేదేం లేదు, ఇంకా కంప్లీట్ ఇంక ఎడ్యుకేషన్ మీద పెట్టేద్దాం, లేదా అక్కడ ఏమన్నా సెటిల్మెంట్ చేసుకుందాం అని చెప్పి వెళ్ళిపోదాం అనుకున్నాను.
హ్మ్. ఓకే.
కానీ మళ్ళీ గొడవ అయినా సరే ఆవిడ మళ్ళీ ఫోన్ చేసి
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.